ప్రభునందు ప్రియులారా, సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున మరణాత.
యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో ఆత్మీయంగా బలపడుటకు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కొలువ అనే పుస్తకంలో నుండి ఆయన ప్రసంగించిన సిలువ ప్రసంగాలను మీకోసం అందిస్తున్నాము.
సిలువ ధ్యాన దీవెనలు ఇవాళ విందాం.
లూకా సువార్త 9వ అధ్యాయము 51, 55వ వచనం వరకు. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం.
ప్రార్థన. యేసుప్రభువా, నీ శ్రమల ధ్యానము ద్వారా అనేకమైన ఆశీర్వాదములను మా కొరకు దాచి ఉంచినావు గనుక నీకు స్తోత్రములు. నీ శ్రమలను సంపూర్ణముగా ధ్యానించి సంపూర్ణమైన ఆశీర్వాదము పొందినట్లుగా మమ్మును నడిపించుము. ఆమేన్. క్రీస్తు యొక్క శ్రమకాలము మన ఆనందకాలము. ఎందుకంటే ఆయన శ్రమల వల్ల మన శ్రమలు గతించిపోయినవి. అయినప్పటికీ ఎప్పుడు మనకు వేదన, దుఃఖము, బాధ రాకపోదు, రాక మానదు. కష్టకాలమందు తప్పక దుఃఖము వచ్చును. అలాగే రావలసిన ఆశీర్వాదము రానప్పుడు దుఃఖము వచ్చును. ఒకటవదిగా ఇషాకు కుమారుడైన ఏశావు చాలా ఏడ్చాడు. ఎందుచేత? రావలసిన దీవెన రాలేదు. వచ్చినని నిరీక్షించిన దీవెన పోయింది. అది ఒక విధమైన దుఃఖము. అయితే ఆ ఆశీర్వాదము తనది కాదు, తన తమ్మునిది. మనము ప్రార్థన చేసినప్పుడు రావలసిన దీవెన రాకపోతే దుఃఖము కలుగును. కాబట్టి ఇక్కడున్న వారిలో ఎవరి యొక్క కోరిక నెరవేరలేదో వారు దుఃఖించుట న్యాయమే. అయినప్పటికీ దుఃఖించకూడదు. అది తనకు రావలసినది కాదు, తన తమ్మునికి రావలసిన దీవెనయే. ప్రభువు యొక్క శిలువ ధ్యానము వల్ల మనకు ఒక దీవెన రావలెను. క్రిస్మస్ రోజున ఒక దీవెన, పునరుత్థానప్పుడు ఒక దీవెన, ఆరోహణమైనప్పుడు ఒక దీవెన. ప్రతి ఆదివారము, ప్రతి బుధవారము, ప్రతి పండుగ రోజున ఏదో ఒక క్రొత్త దీవెన ఉండును. మనము అందుకుంటేనే, అందుకొనకపోతే ఆ దీవెన రాదు. గనుక అందుకున్నప్పుడు మనకు మనోవిచారము. రెండవదిగా బైబిలులో మరి ఒక చోట మరొక కథ కలదు. అదేమిటంటే హాగరు కథ. ఈమె ఇస్మాయేలు యొక్క తల్లి. అరణ్యములలో కొడుకునకు నీళ్లు దొరకనందున దూరముగా పోయి గల్లున ఏడ్చుచున్నది. అప్పుడు దేవదూత వచ్చి నీళ్లున్న చోటు చూపించినది.
అయితే దేవదూత నిన్ను చూచి నీ ఏడుపు విని రాలేదు గాని నేను ఆ చిన్నారి మొర విన్నాను, చూచినాను అన్నారు. అప్పుడు ఆగరు ఆదరణ కలిగింది. ఏశావు యొక్క ఏడుపు వల్ల ఆశీర్వాదములు కోరినను ఆశీర్వాదములు దొరకలేదు. గాని కొన్నాళ్లకు నీ సహోదరుని కాడిని నీ మెడ మీద నుండి తొలగించుకుంటావు అనే దీవెన కలిగినది. అది రాజుల కాలంలో జరిగింది. ఏడ్చినందుకు కొంచెము దీవెనైనా దొరికింది. అది తనకు దొరకలేదు, తన సంతానమునకు దొరికింది. తనకు కాక తన సంతానమునకు దీవెన అందినది. అట్లే మనకు కూడా జరుగును. అసలు దీవెన మనకు రాకపోయినా మన తరువాతి వారికైనా వస్తుంది. నోవహు కుమారులలో హాము శపింపబడవలసింది. అయితే అక్కడ అలాగూ లేదు గాని కనాను శపింపబడెను. హాము యొక్క సంతానమునకు కూడా శాపము అప్పుడు రాకపోయినను ఆ సంతానములో ఎవరికో ఒకరికి తర్వాత రాకమానదు. గనుక మీలో ఎవరైనా ఒక చెడు కార్యము చేస్తే దాని ఫలితము మీకు రాకపోయినను మీ తర్వాత వచ్చే వారికైనా వచ్చి తీరును. అట్లే దీవెన కూడా వెంటనే రాకపోయినను మీ తరువాత వచ్చే వారికైనా లభించును. అలాగే మీరు శిలువ ధ్యానం చేస్తే దీవెన మీకు రాకపోయినను మీ తరువాతి వారికైనా వచ్చి తీరును. హిజ్కియాకు మరణము దగ్గరపడినది అని వినబడినప్పుడు అతడు వెంటనే గోడ తట్టు తిరిగి కన్నీళ్లు కార్చెను. ఆ తరువాత దీవెన వచ్చింది. ఆ దీవెన ఏమనగా తన ఆయుష్కాలమును పొడిగించబడింది. ఆ దీవెన తన కాలములోనే వచ్చింది. అలాగే మీరు శిలువ ధ్యానము చేస్తే వెంటనే దీవెన రావచ్చును అని తెలుసుకోవలెను. ఈ ప్రకారముగా ఇది బైబిల్ చరిత్రలో ఉన్నది. లోక చరిత్రలో కూడా అదే ఉన్నది. ఉదాహరణకు ఒక మనిషి పాపము చేసినప్పుడు విలపిస్తాడు. ఆ తరువాత క్షమాపణ పొందును. ఆ తరువాత అతనికి ఆశీర్వాదము వెంటనే వస్తుంది. బైబిల్లో ఇంకొక కథ గలదు. నాలుగవదిగా ఒక స్త్రీ ప్రభువు కాళ్ళు కడిగి ఏడ్చింది. ప్రభువు వెంటనే పాప క్షమాపణ చెప్పినాడు. అది ఆమెకు దీవెన. అలాగే శిలువ ధ్యానము చేసేటప్పుడు, దేవా, నా పాపము నిమిత్తమై నీవు శ్రమపడ్డావు అని దుఃఖించిన ఎడల అప్పుడు ఆశీర్వాదము ఆదరణ కలుగును, కలుగక మానదు. ఒక పాపి తన పాపం నిమిత్తమై దుఃఖిస్తే తప్పకుండా ఆ దుఃఖము ప్రభువు అంగీకరించును. అది ముఖ్యము. అప్పుడు అతనికి క్షమాపణ కలుగును. గాని కొంతమందికి క్షమాపణ వచ్చినట్లు తెలియదు. అది వారు కనిపెట్టనందువల్ల తెలియదు. ఏ ప్రార్థనకైనా ప్రభువు జవాబు ఇవ్వకపోవచ్చును.
గాని పశ్చాత్తాప ప్రార్థనకు జవాబు ఇవ్వని ఎడల పాపి నిరాశలో పడి దేవుని దూషించి మరింత గొప్ప పాపము చేసి నశించును. అందుచేత వెంటనే జవాబిస్తాడు. అటువంటి పాప క్షమాపణ వాక్యములు బైబిల్లో చదువుకుంటే ప్రభువు ఆదరణ కలిగిస్తాడు. మరొక సంగతి, మనిషి పాపము చేసిన తర్వాత పాప ఫలితముగా శిక్ష వచ్చును. మనిషి ఆ శిక్షను చూసి ఏడ్చినే గాని పాపమును గూర్చి ఏడవడు. అట్టి వారు కొందరున్నారు గనుక అలాగూ శిక్షను చూచి ఏడవరాదు. ఉదాహరణకు యేసు ప్రభువు సిలువ మ్రాను మీద మనకు బదులుగా శిక్ష అనుభవించెను గాని ఆయన ఏడవలేదు. ఆయన ఆ శిక్ష అనుభవించినప్పుడు నేను లోకము నిమిత్తమై శిక్ష అనుభవించుచున్నాను అని ఆనందించును. అట్లే మనము పాపము చేసినందువల్ల శిక్ష వచ్చినప్పుడు శిక్ష అనుభవించుచున్నాను అని ఆనందించవలెను. శిలువ ధ్యానము వలన అదే మనము నేర్చుకోవలెను. శిలువ ధ్యాన కాలమందు కొందరు స్త్రీలు ఆయన బాధలు చూచి ఏడ్చినారు. ప్రభువు అది ఒప్పుకొనలేదు. ఎందుకంటే వారి యొక్కయు వారి పిల్లల యొక్కయు పాపములను గురించి వారు ఏడవలేదు. వారి పాపములు, వారి పిల్లల పాపములు ఎవరు సిలువ మీద మోయుచున్నారో ఆయనను గురించి ఏడ్చిరి. అందువల్ల వారు ఏడ్చిన ఏడ్పు నిష్ఫలము, వారు వెంబడించుట నిష్ఫలము. ఎందుకంటే వారు పాప ఫలితము ఆయన మీద పడినది. అందువల్ల వారు సంతోషించవలెను గాని సంతోషించలేదు. అందుచేతే వారు ఏడుపుతో వారు ఏడ్చుటతో వారి పాపములు ఆయన మోయుట నిష్ఫలమైనది. ప్రభువు నేనెంత ఇష్టపడి వారి పాపములు మోస్తుంటే, భరిస్తుంటే మీరు ఆనందించవలెనా, దుఃఖించవలెనా అని తలంచినట్లున్నది. ఉదాహరణకు ఒకడు అడవిలో నుండి కట్టె మోపులు నెత్తి మీద మోసుకుని వస్తుండగా మెడలాగుట నెత్తిలాగుట కలిగినది. అప్పుడు ఇంటి వద్ద నుండి వచ్చిన ఒకరు ఆ మోపు తన మీద వేసుకుంటే అతడు ఏడ్చినాడా, సంతోషించినాడా? వందనము అంటాడు. అట్లే సిలువ మీద మన ప్రభువు మన పాపములు, వ్యాధులు, శిక్షలు తన మీద వేసుకుని భరిస్తుంటే కృతజ్ఞతా వందనములు చెప్పవలెనా లేక ఏడవవలెనా? కృతజ్ఞతతో వందనములు చెప్పవలెను. మనము ఈ 40 దినములు రెండు పనులు చేయవలెను. ఒకటి, మన పాపములు నిమిత్తము దుఃఖించబడవలెను. రెండు, మరొక దరి నుండి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ఈ రెండు పనులు మంచి శుక్రవారపు వరకు జరిగించవలెను. శిలువ ధ్యానంలో సిలువ ఉండకూడదు, గాని సిలువ వలన వచ్చిన జయము ఉండవలెను. అది తలంచాలి. అట్టి జయదీవెనలతో ప్రభు మిమ్మును అలంకరించునుగాక. ఆమేన్.
పాపభారమెల్ల మోసి బరువు దించి వేసి.
పాప భారమెల్ల మోసి బరువు దించి వేసినావు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసినావు. వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసినావు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా. శిక్ష భారమెల్ల మోసి శిక్ష దించి వేసినావు. శిక్ష భారమెల్ల మోసి శిక్ష దించి వేసినావు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. రక్షకానా వందన రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.